Hello everyone, welcome to J M Studies. ఈరోజు మనకి అఫీషియల్గా రైల్వే బోర్డు నుంచి NTPC వేకెన్సీ లిస్ట్ అనేది వచ్చింది. దాదాపుగా పదివేలకు పైగా పోస్టులు అనేవి NTPC లెవెల్ టూ నుంచి లెవెల్ సిక్స్ వరకు రాబోతున్నాయి. ఈ అఫీషియల్ నోటీస్ అంటే చూద్దాం. Confidential, Government of India, Ministry of Railways, Railway Board, the Principal Chief Personnel Officer, All Zonal Railways Production Unit, ఇరవై నాలుగు జూలై రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇది ఈరోజే నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది. ఈ ఇన్స్పెక్షన్ ఎందుకు ఇచ్చారంటే, మేము ఒక లెటర్ పంపిస్తున్నాము, దీనిలో NTPC నుంచి లెవెల్ టూ నుంచి లెవెల్ సిక్స్ వరకు వేకెన్సీ యొక్క లిస్టుని మేము అన్ని జోన్స్కి పంపిస్తున్నాం, మీ యొక్క జోన్స్లో ఉన్న ఖాళీలపై మీ యొక్క ఆమోదం తెలపండి అని చెప్పేసి ఈ లెటర్ అనేది అన్ని జోన్స్కి పంపించడం జరిగిందండి. ఈ నోటిఫికేషన్ అనేది రెండు పార్ట్లుగా రాబోతుంది. అంటే పార్ట్ ఏ మరియు పార్ట్ బి. పార్ట్ ఏలో ఉండే పోస్టులకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్, పార్ట్ బిలో ఉండే పోస్టులకి డిగ్రీ క్వాలిఫికేషన్. పార్ట్ ఏలో ఉండే పోస్టులు ఏంటో చూద్దాం. Non technical popular category under graduate level post అంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అంటే దీనికి. ఇందులో accounts clerk cum typist cum ticket clerk, junior clerk cum typist, train clerk. Part below ఉండే పోస్టులు ఏంటో చూద్దాం. Non technical popular category graduate level post అంటే దీనికి డిగ్రీ క్వాలిఫికేషన్ అండి. Goods train manager, station master, chief cum cum ticket supervisor, junior accounts assistant cum typist, senior clerk cum typist. Intermediate క్వాలిఫికేషన్తో రాబోతున్న నోటిఫికేషన్కి మూడు వేల నాలుగు వందల నాలుగు వేకెన్సీ ఉన్నాయండి. డిగ్రీ క్వాలిఫికేషన్తో రాబోతున్న నోటిఫికేషన్లో ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది వేకెన్సీ ఉన్నాయి. అండ్ టోటల్గా పార్ట్ ఏ మరియు పార్ట్ బి కలిపేసి పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు వేకెన్సీ అనేవి ప్రామాణికంగా విడుదల అవబోతున్నాయి. ఇంతకంటే పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చిన్న విషయం అండి, ఈ నోటిఫికేషన్ అనేది ఆగస్టులో విడుదల కావడం జరుగుతుంది. ఎగ్జామ్ అనేది డిసెంబర్ లేదా జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. కనుక టైం వేస్ట్ చేయకుండా ఎప్పటి నుండే బుక్ తీసి చదవండి. ఈ పీడిఎఫ్ మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, అందులోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి.
ఇప్పుడు age limit, number of vacancy దీని గురించి డిస్కస్ చేద్దాం. ఇది దీని గురించి డిస్కస్ చేసే ముందు అందరికీ ఒక విషయం అండి, ఇది లాస్ట్ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు నోటిఫికేషన్ గురించి ఎటువంటి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ రాలేదు, అందరూ అది గమనించండి. నెంబర్ ఆఫ్ వేకెన్సీ మొత్తం పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులతో ఈ నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ కావడం జరిగింది. దీనికి ఏజ్ లిమిట్, ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలంటే మినిమం ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వయసు ఉంటే అప్లై చేయొచ్చు. అలాగే ప్రభుత్వ నిబంధన ప్రకారం ఎస్సీ ఎస్టీకి ఐదు సంవత్సరాలు, ఓబీసీకి మూడు సంవత్సరాలు వయో సడలింపు ఉంటుంది. ఎలిజిబిలిటీ, ఈ ప్రభుత్వ ఉద్యోగాలకి అప్లై చేయాలంటే మీకు టెన్త్ ప్లస్ ట్వెల్వ్ అంటే ఇంటర్మీడియట్ మరియు ఎనీ డిగ్రీ అర్హత విద్యా అర్హత ఉండాలి. అప్లికేషన్ ఫీజు, ఎస్సీ ఎస్టీలకి ఫీజు లేదు. You are, OBC, EWS అభ్యర్థులకి రెండు వందల యాభై రూపాయలు ఫీజు ఉంటుందండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది లాస్ట్ నోటిఫికేషన్ అండి, రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ అండి ఇది. దీని గురించి అఫీషియల్గా ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.